Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీ Ramjyothi ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మరి ఇవాళ సండే కదా, మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మరి మా ఇంట్లో ఏంటో చెప్పనా? మరి ఇవాళ సండే ఆదివారం మార్నింగ్ చర్చికి వెళ్ళి వచ్చేసాను.
రారా పప్పులా
మరి ఎనిమిదింటికి ఎనిమిదిన్నర కల్లా వదిలేసేస్తారు కదా. మరి వచ్చేటప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళానండి. మరి వెళ్ళి అలాగే ఒక అర కేజీ మటను, మరి ఒక అర కేజీ రొయ్యలు అయితే తీసేసుకున్నాను. వాటితో పాటు మరి ఏమేమి తీసుకున్నానో చూ చూపిస్తాను రండి.
వేస్తారా? ఆగు, చూడండి, పక్కన వేసుకోవద్దా?
ఒక కొత్తిమీర కట్టండి, అలాగే ఒక క్యాలీఫ్లవర్ పువ్వు, మరి టమాటా, అలాగే పాలకూర కట్ట, మరి చుక్కకూర కట్ట, అన్నీ ఒకటే తీసుకున్నానండి.
పక్కన ఎక్కడ?
సరిపోద్ది, కొంచెం పప్పులో మేమే కదా, అన్నీ ఒక్కొక్కటే. అసలు ఎందుకు వీడియో తీయాలనుకున్నానంటే అనుకోకుండా అన్నీ పది రూపాయలేనండి. కొత్తిమీర కట్ట పది రూపాయలు, పువ్వు పది రూపాయలు, అలాగే పాలకూర కట్ట పది రూపాయలు, చుక్కకూర కట్ట పది రూపాయలు. మరి కరివేపాకు కూడా ఐదు రూపాయలు పెట్టమంటే రేటు పెరిగింది పెట్టినానని అది కూడా పది రూపాయలు. అలాగే అర కేజీ టమాటాలు కూడా పది రూపాయలేనండి. అలాగే పావు కిలో పచ్చిమిరకాయలు కూడా పది రూపాయలే తీసుకున్నారండి. అందుకే పుదీనా ఒక్కటే ఐదు రూపాయలండి. అందుకనే అన్నీ అనుకోకుండా ఇప్పుడే అన్నీ చక్కగా కవర్లో పెట్టేసేద్దాం, ఏటికాయ కట్ చేసేసి అని కొత్తిమీర అయితే ఒలిసేసాను. అన్నీ ఆలోచిస్తుంటే నాకు ఇప్పుడే అవును అన్నీ పది రూపాయలే కదా, ఇవన్నీ ఒక వీడియో తీసేద్దాం అనిపించేసిందండి. అందుకనే వీడియో అయితే తీసేసాను. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారండి ఇంకా? కొత్తిమీర, క్యాలీఫ్లవర్ పువ్వు, ఇది కోడిగుడ్డ వేసి వండితే చాలా బాగుంటుందండి. వండినప్పుడు వీడియో తీస్తాను. అలాగే పాలకూర, అలాగే చుక్కకూర, పుదీనా, పచ్చిమిరకాయలు, టమాటాలు, అలాగే కరివేపాకు, ఇదిగోండి అన్నీ చక్కగా క్లీన్ చేసి ఏటికాయ కవర్లో పెట్టేసి డబ్బాల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవి మళ్ళీ వచ్చే ఆదివారం దాకా వాడతాను, ఓకేనా? ఈలోగా నేను ఇవన్నీ సదురుతుంటే మా ఆయన ఏమంటే వీటితో పాటు గోంగూర కట్ట కూడా తీసుకొచ్చారండి. మరి గోంగూర కట్ట కూడా పది రూపాయలేనండి. మరి మటన్ గోంగూర వండారు. మరి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడమని ఇచ్చారు, చూస్తున్నాం. సరిపోయిందండి. గోంగూరలో పుల్లదనం, ఉప్పు కారం చక్కగా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కర్రీ అయితే చాలా బాగుంది. మరి మా ఆయన గారి కర్రీ వండేటప్పుడు వీడియో కూడా తీశాను, అది కూడా పెడతాను, తప్పకుండా చూడండి, ఓకేనా? మరి మా వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.